Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోనే మనకు మంచి సైజులో మంచి హుషారుతో సేద్యం చేస్తున్నటువంటి ఫ్రెండ్స్, మరి కుడివైపుది కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి మిక్సింగ్ దూడని చెప్పారు మనకైతే.
ఏ పడికే ఊరు పెట్టిదా?
మరి అలాగే ఎడమవైపుది అన్ని పళ్ళు వేసిన dheshiya Seema ఎద్దు.
ఎప్పటికే ఊరు పెట్టిదా?
ఫ్రెండ్స్, మరి వీటిని అయితే ఇప్పుడు ప్రజెంట్ అమ్మకానికైతే పెట్టలేదు, కానీ రేట్ చెప్పారు. మరి నచ్చిన వారు వస్తే ఖచ్చితంగా వాళ్ళకి నచ్చిన రేటు వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు. ఫ్రెండ్స్, మరి కుడివైపుది కేవలం రెండు పళ్ళ కిలారి దూడట. మరి వీటి లొకేషన్ వచ్చేసి పెద్ద తుంబళం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా నుంచి రైతు మరి గడిగే ఈరన్న గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది.
నాకన్నా వచ్చిన మామ ఇవే.
ఫ్రెండ్స్, మరి వీటి ప్రైస్ గురించి చెప్పారు. వీటి రేట్ వచ్చేసి 1,90,000, 1,90,000 చెప్తున్నారు. మరి ఇది కూడా ఫిక్స్ కాదట, బేరానికి వచ్చి ఖచ్చితంగా అటు ఇటు ఇచ్చేస్తామని చెప్పారు.
నాకన్నా వచ్చిన మామ ఇవే.
ఫ్రెండ్స్, అలానే కుడివైపు ఇది రెండు పళ్ళ దూడ కదా, మరి దాన్ని ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని సింగిల్ కూడా ఇచ్చేస్తామని చెప్పారు.
నాకన్నా వచ్చిన. ఎప్పటికే ఊరు పెట్టిదా?
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ రైతు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మరి రైతు నెంబర్ వచ్చేసి మరి 8074145075, మరి 8074145075 నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మరి రైతు నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి. మరి సేద్యం పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించమన్నారు వారైతే.
ఎప్పటికే ఊరు పెట్టిదా?
మరి రైతులట ఫ్రెండ్స్, మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ కాకండి.
నాకన్నా వచ్చిన మామ ఇవే.
మరి మంచి సైజ్ గల దూడ ఎద్దు అని చెప్పుకోవచ్చు.
నాకన్నా వచ్చిన.
మరి కాంటాక్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా మరి ఇలాంటి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. ఫ్రెండ్స్, మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031.
ఏ పడికే ఊరు పెట్టిదా?
Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.
నాకన్నా వచ్చిన మామ ఇవే. నాకన్నా వచ్చిన.